ప్రేమ పట్టాభిషేకం పార్ట్ సిక్స్. ఇంతకుముందు కథ చాలా బాగుంది కదా, ఇది దాని కంటిన్యూషన్ అండి. ఓకే, కథలోకి వెళ్ళిపోదాం. సుధా నీరజానే కాకుండా వాళ్ళకి ఇంకో స్నేహితురాలు కూడా ఉంది. ఆమె పేరు కళ్యాణి. ముగ్గురు ఎంతో స్నేహంగా ఉంటారు. కళ్యాణి కొంచెం బొద్దుగా ఉంటుంది. అందుకే ఆమెకి కాలేజీలో అందరూ బండది అని నిక్నేమ్ పెట్టి పిలుస్తారు. జీన్స్ ప్రభావం వల్ల ఏంటో ఏమో కానీ ఆమె చిన్నతనం సన్నగానే ఉండేది. తర్వాత ఉబ్బకాయం రావడం మొదలైంది. ఆమె తల్లిదండ్రులు కూడా కొంచెం లావుగానే ఉంటారు. అందుకేనేమో ఆమె వయసుకొచ్చాక నాజుకుతనం పోయి కొంచెం లావుగా తయారైంది. లావుగా ఉన్నాననే ఫీలింగ్ ఆమె మనసుని కుదిపేస్తూ ఉంటుంది. ఒకరోజు కాలేజీలో క్లాస్ రూమ్లో లంచ్ టైంలో మనీషా అనే అమ్మాయి కళ్యాణిని మొహం మీదే, ఇంత లావుగా ఉన్నావేంటి, ఇంత చిన్న బాక్స్లో లంచ్ నీకు సరిపోతుందా అని అడుగుతూ ఏడిపిస్తుంటే మిగతా ఫ్రెండ్స్ అంతా బండరాయి అని పిలుస్తూ ఆట పట్టిస్తూ ఉండడంతో అప్పుడే వాష్రూమ్ నుంచి వచ్చిన సుధా మరియు నీరజల కళ్యాణికి సపోర్ట్గా నిలిచి, లావు అనేది తినడాన్ని బట్టి రాదు, సన్నగా ఉన్న వాళ్ళు ఎక్కువ తిన్నా లావు కాలేరు, అది జీన్స్ ప్రభావం వల్ల వస్తుంది. మీరంతా బాగా మెక్కినా మీరు లావు కాలేకపోతున్నారు కదా, ఎందుకు అంటే మీరు తినట్లేదు అని కాదు, మూడు పూటలా ఒళ్ళు బలిసేలా తిన్నా మీలాంటి వాళ్ళకి కొంతమందికి ఒళ్ళు రాదు. కళ్యాణి ఏమి తినకపోయినా ఒళ్ళు వస్తుంది, అది ఆమె శరీరతత్వం. తల్లిదండ్రుల స్వభావం మరియు వంశపారపర్యంగా సన్నగా ఉండడం లావుగా ఉండడం జరుగుతుంటుంది. ఇటువంటి అనవసరపు మాటలు మానేసి మీ పని మీరు చూసుకోండి, లేదంటే ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని వార్నింగ్ ఇచ్చి కళ్యాణితో పాటు వేరే టేబుల్ దగ్గర కూర్చుని ముగ్గురు కలిసి లంచ్ చేశారు. ఇటువంటి గొడవలు అవుతాయని కళ్యాణి ఎవరితోనూ పెద్దగా కలవదు. కాలేజీకి వచ్చినా ఆమె చదివేదో చూసుకొని ఎవరితోనూ కలవకుండా సైలెంట్గా ఉంటుంది. సుధా నీరజ ఏమీ ఆమెని లోకంలో అద్దం ఒకటే శాశ్వతం కాదు కదా అనుకునే మనస్తత్వం వారిద్దరిది. అందుకే వారిద్దరితో మాత్రమే స్నేహం చేస్తూ ఉంటుంది. వాళ్ళ ఫిజిక్స్ లెక్చరర్ మాలతి ఆ రోజు స్టూడెంట్స్ అందరి చేత ప్రాక్టికల్స్ చేయిస్తుంది. అంతా వచ్చారు గాని నీరజ ప్రాక్టికల్స్ రాకపోవడం ఆమెకు ఆశ్చర్యం అనిపించింది. మార్నింగ్ క్లాస్లో చూశాను కదా, ఇప్పుడు ప్రాక్టికల్స్కి రాలేదేంటి అని ఆలోచిస్తూ, సుధా, నీరజ ఎప్పుడు నీతోనే ఉంటుంది కదా, ఆమె ఎక్కడికి వెళ్ళిపోయింది నీకు తెలియదా అని అడిగింది. మేడం, మేము ముగ్గురం లంచ్ చేసినప్పుడు కలిసే చేశాము. తర్వాత వాళ్ళ అన్నయ్య వచ్చాడని మాట్లాడడానికి గ్రౌండ్కి వెళ్ళింది. నేను కళ్యాణి క్లాస్కి వచ్చేసాము. మరి ఏమైందో తెలియదు, ఇంతవరకు రాలేదు మేడం అని చెబుతూ మనసులో ఆమె కూడా ఆందోళన పడుతుంది. కాలేజ్ అంతా వెతికేశారు నీరజ గురించి, కానీ ఆమె కనిపించలేదు. ఇంకా వెతుకుతూనే వాష్రూమ్స్కి కొంత దూరం వరకు వచ్చి తిరిగి వెళ్లే ప్రయత్నం చేస్తుండగా మాలతికి వాష్రూమ్ నుండి శబ్దాలు వినిపిస్తూ, ఎవరైనా ఉన్నారా, నన్ను రక్షించండి, బాత్రూమ్ తలుపు తీయండి అంటూ కేకలు వినిపించడంతో ఆమె వాష్రూమ్స్ దగ్గరికి వెళ్లి మాటలు వినిపిస్తూ శబ్దాలు వస్తున్న వాష్రూమ్కి వేయబడిన గడియ తీసింది. వాష్రూమ్ నుండి బయటికి వచ్చిన నీరజ అప్పటి వరకు ఆందోళనతో ఉండడంచే ఒళ్ళంతా ముచ్చెమట్లు పట్టేసి కంగారుతో ఏడుస్తూ, మేడం, నేను వాష్రూమ్కి వెళ్ళాక ఎవరో గడియ వేసి వెళ్ళిపోయారు. ఎంత పిలిచినా తెరవలేదు. మీరు రాకపోతే నా పరిస్థితి ఏంటి అని బోరున ఏడుస్తూనే ఉంది. ఊరుకో నీరజ, ఆ పని చేసిన రాస్కెల్స్ ఎవరో త్వరలో తెలుసుకుంటాము. నువ్వు అసలే కంగారులో ఉన్నావు. ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో. మీ ఇంటి ఫోన్ నంబర్ ఇస్తే నేను మీ ఇంటి వాళ్ళకి ఫోన్ చేస్తాను, నిన్ను తీసుకువెళ్ళడానికి వస్తారు అని ఆమెను సముదాయించి ఫోన్ నంబర్ తీసుకుని ఫోన్ చేయగా ఈ సమయంలో ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరా అని ఆలోచిస్తూ ఫోన్ అటెంప్ట్ చేశాడు తనయ్. అవతల నుండి మాలతి మాట్లాడుతూ ఇక్కడ జరిగిన విషయం చెప్పింది. ఆమె చెప్పినదంతా విన్న తనయ్, ఓకే మేడం, నేను వస్తున్నాను, నీరజని కంగారు పడొద్దు అని చెప్పండి అంటూ ఫోన్ పెట్టేసి కాలేజీకి బయలుదేరాడు. అసలు ఏమైంది? నీరజకు శత్రువులు ఎవరు ఉండరు. తను అందరితో డీసెంట్ గానే ఉంటుంది. ఎవరు ఈ పని చేశారో, ఇప్పుడు నీరజ ఎలా ఉందో, తన పరిస్థితి కారణమేంటి అని వారిని వదిలిపెట్టకూడదు, ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని ఆలోచిస్తూ బైక్ డ్రైవ్ చేస్తున్నాడు తనయ్. నీరజ మాత్రం జరిగిన సంఘటన తలుచుకుని మనసంతా భయం నింపుకుని తనకు ఏ సమయంలో ఏ ఆపద వస్తుందో, తనపై కక్షగట్టిందెవరో అని ఆలోచిస్తూ బాధపడుతుంది. మాలతి మేడం రాకపోతే తన పరిస్థితి ఏంటి తలుచుకుంటేనే ఒళ్ళు జలధరిస్తోంది. ఇంతమంది ఆడపిల్లలు ఉంటే తను మాత్రమే వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఎందుకు ఇలా డోర్ లాక్ చేశారు? ఈ పని ఎవరో కావాలని చేశారు అని మనసులో ఆలోచిస్తూ గత కొన్ని రోజులుగా అందరితో జరిగిన సంఘటనలు గుర్తు తెచ్చుకుంటోంది. కానీ తనకు ఎవ్వరూ శత్రువులుగా కనిపించడం లేదు. అసలు లేడీస్ టాయిలెట్ దగ్గరికి మగవాళ్ళు వెళ్లే సూచనలే లేవు. కాబట్టి ఆడవాళ్లే అంటే వారి క్లాస్మేట్స్ ఈ పని చేసి ఉండొచ్చు. పక్క క్లాస్ వాళ్ళతో అంత స్నేహం ఉండదుగా. స్నేహం లేనప్పుడు గొడవలు కూడా రావు. ఇక ఆ పని వారి క్లాస్మేట్స్ లో ఎవరో చేసి ఉండాలి. అంతమంది క్లాస్మేట్స్ లో ఈ పని చేసిన దొంగలు ఎలా పట్టుకోవడం? ఆలోచిస్తే కొంచెం కష్టంగానే ఉంది అని మనసులో ఆలోచిస్తూ అలాంటి పనికి మాలిన పని చేసిన దొంగలు పట్టుకునే ప్రయత్నానికి శ్రీకారం చుట్టేసింది Malathi madam. Okay, continuation next part లో చూద్దాం. కథ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. ప్రేమకు పట్టాభిషేకం.